ఇది నేల మీద పాకేటువంటి మొక్క. ఈ మొక్కను పునర్నవ అంటారు. పునర్నవ అంటే తిరిగి కొత్త ధాన్యాన్ని సంతరించుకునేది అని అర్థం. అంటే ఈ ఆకు యొక్క కషాయం లేదా లేహ్యం కనుక తీసుకున్నట్లయితే పాడైన అవయవాలు కనుక శరీరంలో ఉంటే తిరిగి పునర్జీవనం వస్తాయి. ది ఇవి రెండు రకాలు ఉంటాయి. దీని కాడ ఎర్రగా ఉంది, ఇంకొకటి తెల్లగా ఉంటుంది. తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు అని రెండు రకాలు ఉంటాయి. దీనిని సంస్కృతంలో పునర్నవ అంటారు. కొన్ని ప్రాంతాల్లో దీని పేరు అటక మామిడి. ఇది పునర్జీవితం ఇచ్చేటువంటి, అవయవాలకి పునర్జీవితం ఇచ్చేటువంటి మొక్క పునర్నవ. ఇది కిడ్నీలకి, లివర్కి చాలా చక్కని టానిక్గా పనిచేస్తుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి.